Hello everyone, welcome back to our channel Sudha's Diaries. ఈరోజు నేను very simple recipe and hotel స్టైల్లో ఉండే పన్నీర్ ఓకే paneer fried రైస్ని నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇది లంచ్ బాక్స్లో కానీ అండ్ లంచ్కి డిన్నర్కి కానీ సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే ఒక గిన్నెలో మనము వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని అందులో కొంచెము సాల్ట్ వేసుకొని బాయిలింగ్ స్టేట్కి వచ్చిన తర్వాత అందులో మనం ఏం చేస్తామంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకి మనము రైస్ కుక్ చేయబోతున్నాం కదా, ఆ కుక్ చేయబోయే రైస్ ఏంటంటే స్టిక్కీ అవ్వకుండా ఉంటుంది అనమాట. స్టిక్ అవ్వకుండా ఉంటుంది ఒక రైస్కి ఇంకో రైస్ గ్రెయిన్. సో ఇక్కడ ఏంటంటే నేను ముందుగానే ఒక కప్పు బాస్మతి రైస్ని కడిగి పెట్టుకున్నాను అనమాట. వాష్ చేసి పెట్టుకున్నాను, నానబెట్టలేదు, జస్ట్ కడిగి పక్కన పెట్టుకున్నాను. దాన్ని నేను ఇప్పుడు ఏంటంటే ఈ వాటర్లోకి యాడ్ చేసుకున్నాను అనమాట. జస్ట్ మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే మనకి రైస్ కుక్ అవుతుంది కదా. రైస్ కుక్ అయిన తర్వాత ఇది ఫుల్గా కుక్ అవ్వాలి. ఫుల్గా కుక్ అయిన తర్వాత మాత్రమే మనం తీసి మనము కొంచెం జ జల్లి గిన్నె అంటారు కదా, జల్లి గిన్నెలా ఉన్న దాంట్లోకి తీసేసుకోండి అనమాట. మంచిగా కుక్ అయిన తర్వాతనే తీసుకోండి, ఫుల్గా కుక్ అయిపోవాలి. కుక్ అయిన తర్వాత ఆ జల్లి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మనము ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక కడాయి తీసుకోండి. ఒక కడాయిలోకి కొంచెం అనేది ఆయిల్ వేసుకోండి. ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అనేవి సరిపోతాయి అన్నమాట ఆయిల్. ఆయిల్ తీసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి ఏం చేస్తారు అంటే మీరు ఈ పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, పన్నీర్ మనం కట్ చేసి పెట్టుకుంటున్నాం. నేను ఇక్కడ ఎంత తీసుకున్నాను అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్, కొంచెం లిటిల్ అమౌంటే తీసుకుంటున్నాను పన్నీర్. ఎందుకంటే నేను ఒక కప్ రైస్ మాత్రమే నేను కుక్ చేస్తున్నాను paneer fried rice. Okay, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నమాట. వీటిని నేను ఇప్పుడు పన్నీర్ పీసెస్ని ఫ్రై చేస్తున్నాను. మనం పన్నీర్ ఎప్పుడైనా కర్రీ చేసుకుంటే మనం ఏం చేయాలి అంటే మనం దాన్ని డైరెక్ట్గా వాడుకోవచ్చు. ఇది ఫ్రైడ్ రైస్ కదా, ముందుగానే ఈ పీసెస్ అనేవి మనం కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్లు కొంచెం సాఫ్ట్ అయ్యేటట్టు ఏంటంటే ఫ్రై చేసుకుంటామన్నమాట. అలా ఫ్రై చేసుకుంటే మనం ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఏంటంటే మనకి అది కొంచెము కుక్ అయ్యి అండ్ కొంచెం క్రంచీగా అలా అనిపిస్తుంది అనమాట. సో నేను ఇందులోకి ఏం చేసుకుంటున్నాను అంటే కొంచెము కారము, పెప్పరు అండ్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇలా ఫ్రై చేసి పెట్టుకొని పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. ఓకే, ఇలాగా మనకేంటంటే వీటికి మసాలాలు కూడా కోట్ అయినట్టు అనిపిస్తాయి అన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల డైరెక్ట్గా ఫ్రైడ్ రైస్లో వేస్తే వాటికి ఆ ఫ్లేవర్స్ ఉండవు కాబట్టి మనకి తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో అయితే ఏంటంటే వాటికి మనకి ఈ ఫ్లేవర్స్ కూడా పట్టేసి ఎవ్రీ పీస్కి ఏంటంటే ఆ ఫ్లేవర్స్ పట్టేసి రెడీగా ఉంటాయి అన్నమాట. కాబట్టి పన్నీర్ని ఇలా కుక్ చేసుకోండి.
సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఒక బౌల్లోకి అనేది తీసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకుంటే మాత్రమే మీకు టేస్ట్ ఉంటుంది. ఇది రెస్టారెంట్ స్టైల్ వస్తుంది. కాకపోతే మనం హోమ్ ఇంగ్రీడియంట్సే వాడతాము. ఏమి వెరీ హార్ష్ ఇంగ్రీడియంట్స్ కానీ, ఫుడ్ కలర్స్ కానీ, టేస్టింగ్ సాల్ట్ కానీ ఏమీ వాడమన్నమాట. సో దీన్ని ఇప్పుడు మీరు ఒక బౌల్లోకి మాత్రం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే కొంచెము అదే ఆయిల్లో మనము ఈ ఆనియను, క్యాప్సికము, క్యారెట్ అనేది ఏంటంటే అదే పాత్రలో అదే ఆయిల్ సరిపోతుంది. వేసుకొని బాగా హై ఫ్లేమ్లో అనేది మీరు కుక్ చేయండి. ఫ్రైడ్ రైస్ హై ఫ్లేమ్లో చేసినప్పుడు మాత్రమే దానికి ఆ ఫ్లేవర్స్ అనేవి కొంచెం బర్న్ట్ బర్న్ట్ స్మెల్ అనేది వస్తుంది అనమాట. ఫ్రై అయినట్టు ఫ్రై అయినట్టు ఆ స్మెల్ అనేది వస్తుందన్నమాట. హై ఫ్లేమ్లో చేసుకోవాలి. వెజ్జీస్ అనేవి హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనం ఇందులోకి ఏమేమి యాడ్ చేసుకోవాలి అంటే
ఒక్క స్పూన్ సోయా సాస్ అనేది నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మనం ఒక కప్ రైస్ మాత్రమే కుక్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ సోయా సాస్ అనేది మనము వెజ్జెస్కి బాగా పట్టేటట్టు ఒక్కసారి స్టిర్ ఫ్రై చేయండి. ఇలా స్టిర్ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్, ఆ బాస్మతి రైస్ని అనేది మనం ఇందులోకి వేసుకుంటామన్నమాట. ఇందులోకి వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒకేసారి కుక్ చేసుకోవచ్చు. సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మనం బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఏంటంటే వెజ్జీస్ని బాస్మతి రైస్ని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మనకి వెజ్జీస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయి కుక్ అయిపోయి ఉన్నాయన్నమాట. సోయా సాస్ కూడా వేసాం కాబట్టి ఇది కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. కొంచెం లైట్గా పుల్లదనం వస్తుంది కాబట్టి సోయా సాస్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చు. కానీ ఇది ఉంటే మాత్రమే మనకి రెస్టారెంట్ స్టైల్లో చేసినట్టు మాత్రం వస్తుందన్నమాట. ఇక్కడ మనం ఏ టేస్టింగ్ సాల్ట్ వేయట్లేదు, నార్మల్ సాల్ట్ వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. అండ్ అందులోకి మనం కొంచెం పెప్పర్ కూడా వాడుతున్నాను. ఇక్కడెక్కడ మనము కారం యూస్ చేయము రైస్లోకి, పెప్పర్ వాడాను. అండ్ మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అనేవి, పన్నీర్ క్యూబ్స్ అనేవి నేను వేసుకున్నాను. అండ్ కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ మొత్తం మనము ఆ ఫ్రై రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. అంతేనండి, వెరీ సింపుల్ ప్రాసెస్. మనం ఇందులో బాగా మన హెల్త్కి హార్మ్ చేసేది ఏ ఐటము లేదు, ఒక్క సోయా సాస్ తప్పితే. సోయా సాస్ కూడా హెల్త్కి హానేనండి, గుండె జబ్బులు వస్తాయంట. కాబట్టి ఎప్పుడో ఒక్కసారి మాత్రము వాడుకోండి. సో ఇది మీకు పక్కాగా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. రాకపోతే నాకు కామెంట్ చేయండి, ఏంటి సుధా పక్కా రెస్టారెంట్ స్టైల్ అన్నావు రాలేదు కదా అని చెప్పేసి.